హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే కాకరకాయ పచ్చడి అండి. దానికి కావాల్సిన కాకరకాయలు అయితే కేజీ తీసుకున్నా. వాటిని అయితే ముందు రోజే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని తెల్లారి ఇగో ఇలా గీరుతున్నామండి. ఇలా అయితే తీసి అన్ని చక్రాల్లాగా సన్నగా కట్ చేసుకోవాలి. రౌండ్గా సన్న సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇదైతే అట్లా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి డీప్ ఫ్రై కోసం. వేసుకొని సగం ఒకసారి సగం ఒకసారి అయితే వేసుకోవాలండి, ఒకేసారి వేయకండి, ఎందుకంటే బాగా మాడిపోతాయి. ఇట్లా అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఇలా చేస్తే అన్నీ సమాంతరంగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. అప్పుడు పచ్చడి బాగుంటుందండి. ఈ పచ్చడి అయితే నాకు రాదండి, మా ఫ్రెండ్ని పెట్టమంటే పెడుతుంది తను. ఇవైతే బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయండి. కానీ కాకరకాయ పచ్చడి అంటే చాలామందికి అంత ఇష్టం ఉండదండి, నాకు మాత్రం చాలా ఇష్టం. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి అందుకనే నేను కేజీ అయితే తెచ్చుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు కొంచెమే తెచ్చుకోండి, మరీ ఇష్టం లేని వాళ్ళు అసలు తెచ్చుకోకండి. కానీ కాకరకాయ అయితే చాలా వరకు ఎక్కువ మంది అయితే ఇష్టపడరు, తక్కువ మందే ఇష్టపడతారు నాకు తెలిసి. ఇలా రెండు రెండు సార్లు రెండు కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై అయితే చేసి పక్కన పెట్టుకున్నామండి. ఇంకా తర్వాత కరివేపాకును కూడా అదే ఆయిల్లో వేసి ఫ్రై చేసి అయితే పెట్టుకున్నాము. కరివేపాకు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకొని తీసిన కాకరకాయలలోనే వేసేసుకున్నాం. ఇంకా వేసి అదే ఆయిల్ని అయితే తీసేసి పక్కకు పెట్టుకొని కొంచెం ఆయిల్ ఉంచుకొని అందులో జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చండి, జీలకర్ర మెంతుల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ అవి వేసి అయితే కలుపుతున్నాం. కొంచెం వేడి ఉండేంతవరకు కలుపుతున్నాం. స్టవ్ ఆపేసినామండి, ఆపేసి చేసినాం. ఇప్పుడైతే ఉప్పు, లెమన్, ఒక మేము కేజీ కేజీ కాకరకాయలు తీసుకున్నాం కాబట్టి రెండు లెమన్ నిమ్మకాయలు అయితే పిండినామండి. తర్వాత మనకు ఎంత కావాలో అంత కారం చూసి కలుపుకోవాలి. వేసి కలుపుకొని ఆయిల్ మనం ఇందాక ఏదైతే తీసి పెట్టుకున్నామండి అది సరిపోలేదు కాబట్టి కొంచెం అది వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తక్కువ పడితే మాత్రం అదే ఆయిల్ యూజ్ చేయొచ్చండి. ఇంకా పచ్చడి అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. దీన్ని మంచిగా గాజు గ్లాస్ అదే గాజు బాటిల్లోకి తీసుకొని పెట్టుకుంటే సిక్స్ మంత్ వరకు పాడవదు, చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుందండి సిక్స్ మంత్ వరకు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మేమైతే ఇలా స్టోర్ చేసి పెడుతున్నామండి కాకర.